Welcome back to Manapallemanapantalu channel. Manapalle మన పంటల ఛానల్కి స్వాగతం. ఈరోజు పదమూడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై సంవత్సరం గురువారము. మదనపల్లి కూరగాయల మార్కెట్లో ధరలు తెలుసుకున్నాం, సంతలో రేట్లు అయితే తెలుసుకున్నాం. మీరు కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అయితే కొట్టండి, ఇంకా పది మందికి రీచ్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇంకా సంతలో ఈరోజు ధరలు చూసామంటే చిన్నెరగడ్డలు కిలో ముప్పై రూపాయలు, ఉల్లగడ్డలు కిలో ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు, అరటికాయలు గెల ఎనిమిది వందలు, గంజిగడ్డలు కిలో ముప్పై రూపాయలు, మిరపకాయలు కిలో నలభై రూపాయలు, లలితా వంకాయ కిలో అయితే యాభై ఐదు నుండి అరవై రూపాయలు, క్రేట్ అయితే ఎనిమిది వందల రూపాయలు, అంకూరు పదమూడు వందల నుండి పద్నాలుగు వందల రూపాయలు, కిలో అయితే మన యాభై ఐదు అరవై రూపాయలు, సిద్ధార్థ నూరు నుండి నూట యాభై రూపాయలు, క్రేట్ అయితే రెండు వేల రెండు వందల నుండి రెండు వేల ఐదు వందల రూపాయలు, పద్నాలుగు నుంచి ఇరవై కేజీలు అయితే వస్తుంది క్రేటు, వంకాయల క్రేటు. బీన్స్లో వైట్ బీన్స్ కిలో ముప్పై రూ నలభై రూపాయలు, గ్రీన్ బీన్స్ కిలో యాభై రూపాయలు, బెండకాయలు కిలో అరవై రూపాయలు, పచ్చకాకరకాయ కిలో యాభై రూపాయలు, తెల్ల కాకర కిలో అరవై రూపాయలు, అలసంద కిలో డెబ్బై రూపాయలు, మటికాయలు కిలో అరవై రూపాయలు, బీరకాయలు కిలో నలభై నుండి యాభై రూపాయలు, ఆనపకాయలు కిలో అరవై రూపాయలు, మునక్కాయలు కిలో ఎనభై రూపాయల నుండి తొంభై రూపాయలు, బజ్జీ మిరప కిలో యాభై నుండి యాభై ఐదు రూపాయలు, ముల్లంగి కిలో నలభై నుండి యాభై రూపాయలు, చిక్కుడు కిలో అరవై రూపాయలు, క్యారెట్ కిలో నూరు ఎనభై నుండి తొంభై రూపాయలు, కాలీఫ్లవర్ ఒక పువ్వు అయితే నలభై రూపాయలు, ఇరవై పూలు అయితే ఆరు వందలు, క్యాబేజీ ఒక పువ్వు అయితే ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, సారీ ఒకటైతే ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, ఇరవై నలభై ఐదు నలభై నుండి నలభై ఐదు కేజీల బస్తా అయితే ఎనిమిది వందలు, బీట్రూట్ కిలో యాభై రూపాయలు, కీర కిలో ఇరవై రూపాయలు, ఒక బస్తా అయితే ఎనిమిది వందలు, బూడిద గుమ్మడి కిలో నలభై నుండి యాభై రూపాయలు, స్వీట్ గుమ్మడి కిలో ముప్పై నుండి నలభై రూపాయలు, క్యాప్సికమ్ కిలో డెబ్బై రూపాయలు, దొండకాయలు కిలో అరవై రూపాయలు, సొరకాయలు కిలో యాభై రూపాయలు, సీమ వంకాయ కిలో ముప్పై రూపాయలు. ఇది మదనపల్లి కూరగాయల మార్కెట్లో ఈరోజు ధరలు. Thank you అన్న.